నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం రాజ్మాతో ఇలా డిఫరెంట్గా కొత్తగా పెసరట్టును తయారు చేసుకుందామా? Ready to watch. ఒక పెద్ద కప్పు పెద్ద గ్లాసు పెసర్లు, సగం కప్పు రాజ్మా. మీ దగ్గర పెసర్లు లేకపోతే పెసరపప్పు అయినా తీసుకోవచ్చు. సగం కప్పు రాజ్మా వేసుకోవాలి అదే గిన్నెలో. ఇలా వేసి చూడండి ఎంత కలర్ఫుల్గా దోశ అనేది రెడీ అవుతుందో. తర్వాత సగం కప్పు బియ్యం. ఈ బియ్యం మీరు వాడుకునే సోనా మసూరి అయినా తీసుకోవచ్చు, లేకపోతే రేషన్ రైస్ ఉంటాయి కదా అవైనా తీసుకోవచ్చు. సగం కప్పు రేషన్ రైస్, రేషన్ బియ్యం అన్నీ ఒకటే సమానంగా ఒకటే మెజర్మెంట్ తోటి తీసుకుంటున్నాను. తర్వాత నీటితో ఒక రెండు మూడు సార్లు నీటితో కడిగి నీళ్ళను వంచేసేయాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న దుమ్ము ఏమైనా ఇసుక లాంటివి ఉంటే చూసుకోండి ముందే. ఎందుకంటే మనం మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ దానిలో ఏమైనా ఉంటే మిక్సీ పట్టినప్పుడు అంత ఎలాగో అనిపిస్తుంది. తర్వాత అన్నీ మిక్సీ జార్లోకి ఇలా నీళ్ళని తీసి వడగట్టి మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత అదే మిక్సీ జార్లో కొన్ని సగం గ్లాసు చిన్న గ్లాస్ వాటర్ని తీసుకొని దానిలో వేసి ఇలా మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోండి. తర్వాత ఒక పది పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్కని ఇలా ముక్కలుగా పొట్టు తీసి కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న దాన్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మిగతా ఉన్న పెసర్లు రాజ్మా వాటితో పాటు మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత అది అన్నిటిని కలిపి ఒక గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఉప్మాకి మనం రెడీ చేస్తున్నాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూన్ పల్లీలు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక ఒక చిన్న కప్పు ఉల్లిపాయలను సన్నగా కచ్చప సన్నగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు సన్న రవ్వను వేసుకొని ఇలా ఫ్రై చేస్తున్నాను. అదే గ్లాస్ తోటి మూడు కప్పుల వాటర్ తీసుకొని ఇలా పక్కకు వేడి చేసుకొని పెట్టాను. తర్వాత ఆ వేడి అయిన నీళ్ళను ఈ సన్న రవ్వ ఉన్న ప్యాన్లో వేసుకొని ఇలా కలుపుకొని ఒక స్పూన్ సన్నుప్పు కూడా వేసుకోండి. వేసుకొని బాగా అంతా మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనం చేసే పెసర పెసరట్టుకి ఉప్మా అనేది రెడీ అయింది. మీరు కావాలంటే ఉప్మా అనేది లూజ్గా చేయొచ్చు, గట్టిగా అయినా చేసుకోవచ్చు. కాకపోతే చల్లారే కొద్దీ సన్నరవ్వ అనేది గట్టిగా అవుతుంది కాబట్టి కొంచెం లూజ్గానే చేసుకోండి. ఒక గ్లాస్ సన్న రవ్వకి మూడు గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతాయి. తర్వాత పక్కన పెట్టి మనం మిక్సీ పట్టిన గిన్నెలో ఉన్న పెసర పిండిని ఇలా మీకు ఎంత కావాలో అంత తీసుకొని ఇలా వేసుకొని ఒక స్పూన్ సన్నుప్పు వేసుకొని తగినట్టుగా దోశ బ్యాటరు దోశ ఎలా ఉంటుందో అంత థిక్నెస్గా ఉండేటట్టుగా ఇలా జారుడుగా ఉండేటట్టుగా చూసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక దోశ ప్యాన్ పెట్టుకొని ఇలా గరిటెతోటి వేసి దోశలాగా ఇలా సన్నగా పల్చగా వేసి కొద్దిగా ఎర్రగా కాలిన తర్వాత మనం చేసిన ఉప్మాని మధ్యలో పెట్టి పైనంగా నూనెతో కానీ నెయ్యితో కానీ పైనంగా వేసి కాల్చితే, ఎర్రగా కాల్చితే మనకు పెసరట్టు అనేది రెడీ అవుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పెసర పెసరపిండి అనేది దోశ పిండిలాగా పులివాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పెసరపిండి పులిసే కొద్దీ దోశలు సరిగా రావు. ఇలా వేసి దోశ ఎర్రగా కాలిస్తే సరే. చాలా.